అందరికీ నమస్కారం. మాకు ఈరోజు p.p.Reddy రిటైర్మెంట్ హోమ్లో మాకందరికీ కూడాను వనభోజనాలు. ఇదిగో ఉసిరి మొక్కను కూడా పాతి పెట్టారు. ఇవాళ పొద్దున్న అందరూ దీపారాధన పూజ అంతా జరిగింది. మెయిన్ బిల్డింగ్లో గణపతి హోమం కూడా జరిగింది. నేనైతే గణపతి హోమానికి హాజరు కాలేదు, ఆ తర్వాత వచ్చాను. తర్వాత భోజనాలు కూడాను అయినాయి. మొత్తం ఒక తోటలో ఉన్నట్టే మాకందరికీ కూడాను ఫీలింగ్ కలిగింది. చాలా సంతోషంగా అందరం భోజనాలు చేసి వచ్చాము. మళ్ళీ ఇప్పుడు ఖాళీగా ఉందని అమ్మవారి దగ్గర కూర్చుందామని. శ్రీ తులసి ప్రియ తులసి జయమునీయవే, జయమునీయవే, సతమో నిను సేవింతును సత్కృపగనవే, సత్కృపగనవే. శ్రీ తులసి ప్రియ తులసి జయమునీయవే, జయమునీయవే. లక్ష్మీ పార్వతి వాణి అంశల వెలసి, లక్ష్మీ పార్వతి వాణి అంశల వెలసి, భక్తజనుల పాలించెడి మహిమలు నరుచు, భక్తజనుల పాలించెడి మహిమల నరుచు. శ్రీ తులసి ప్రియ తులసి జయమునీయవే, జయమునీయవే. దళమునకొక విష్ణువుగా విష్ణు తులసివై, శ్రీకృష్ణ తులసివై, జయహారతి గైకొనవే మంగళ శోభావతి why, Mangala Shobhavati why. Shri Tulasi Priya Tulasi జయమునీయవే, జయమునీయవే. కొల్లగ శాఖలు వేసి పెల్లుగ దళముల విరిసి, కొల్లగ శాఖలు వేసి పెల్లుగ దళముల విరిసి, శుభకర పరిమళములతో పెరటి వేల్పువై వెలసి, శుభకర పరిమళములతో పెరటి వేల్పువై వెలసి, పెరటి వేల్పువై వెలసి. శ్రీ తులసి ప్రియ తులసి జయమునీయవే, జయమునీయవే. సతము నిను సేవింతును సత్కృపగనవే, సత్కృపగనవే. శ్రీ తులసి ప్రియ తులసి జయమునీయవే, జయమునీయవే. తులసి మాతాకి జై, ధాత్రి మాతకు జై, గణేష్ మహారాజ్ కి జై. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.